హరి ఓం. ఈనాటి మంత్రము ధనిక, ధనవంతుడు. సాక్షాత్తు చక్రవర్తి అయినటువంటి శ్రీరామచంద్రుడైనటువంటి ఆ శ్రీనివాసుడు మించిన ధనవంతుడు ఎవరున్నారు? రామో విగ్రహవాన్ ధర్మ. ఆయన ఎటువంటి ధనవంతుడయ్యా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఆయనతో ఆయన హృదయంలో ఉంటుంది. అలాగే రామావతారంలో ఆయన ధర్మానికి, ధర్మం మొత్తం ఆయన ఎలా నడవాలో నడిచి చూపించాడు, ధర్మాన్ని ఎలా ఆచరించాలో అటువంటి ధర్మానికి ఆయన అధిపతి. అది ధనం. ధనం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ధర్మ మార్గంలో నడవగలగడమే ధనం. అటువంటి ధర్మానికి అధిపతి అయిన అత్యంత ధనవంతుడైన శ్రీరామచంద్ర రూపుడైన శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం ధనికాయ నమః, ఓం ధనికాయ నమః, ఓం ధనికాయ నమః.